ఒక్క గడి అయినా మర్చిపోతానా నిన్ను? ఒక్క గడియ. ఏమనుకుంటున్నాను? నా గ్రంథంలో మాటలు ఇంటా కూడా ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అంటాడు ఆయన. అబద్ధాలా నేను చెప్పిన? అబద్ధాలా? యవనుడా, నాకెవరున్నారు? శాలేమన్న పిల్లల కంటే శాలేమన్న ఉన్నాడు, వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు. మరి నాకెవరున్నారు? శాలేమన్న పిల్లలకి శాలేమన్న ఉన్నాడు, సరేరా బాబు. మరి శాలేమన్నకి ఎవరున్నారు? శాలేమన్న కూడా ఏకాకేగా. శాలేమన్నకు తోడై ఉన్నవాడే నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. నజరేయుడగు యేసు అని ఆయనకు పేరు. నజరేయుడగు యేసు అని ఆయనకు పేరు.